హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఇవాళ ఎగ్ మసాలా కర్రీ గిట్ల చేసుకున్నాం. బాయిల్ ఎగ్తోని సూపర్ ఉంటుంది. ముందుగా అలా ఏం చేయాలంటే మనం నాలుగైదు కోడిగుడ్లు తీసుకొని మంచిగా ఉప్పు వేసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టుకున్నాక ఒక చిన్న గిన్నెలో నూనె వేసుకొని పసుపు వేసుకొని అవి ఇట్లనే మంచిగా గోలించుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలి, ఒక కంచుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని బగారాకులు, మనం లవంగాలు, చెక్క, యాలకులు మంచిగా ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. చూస్తుర్రు కదా, ఇలా అన్ని లవంగాలు అన్ని మసాలాలు వేస్తున్నాం కదా. ఇవి వేసినాక కొంచెం వెల్లిపాయలు అవన్నీ వేసి మనం మిరపకాయలు ఉంటాయి కదా, అవి అడ్డంగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. చూస్తుర్రు కదా, మంచిగా వేసేసుకున్నాక మన ఉల్లిగడ్డలు మాత్రం ఒక రెండు పెద్ద సైజు ఉన్న ఉల్లిగడ్డలు తీసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. అవి బాగా వేసుకుంటేనే మన గ్రేవీ మంచిగా వస్తుంది అన్నట్టు ఉల్లిగడ్డలు ఎక్కువనే వేసుకోవాలి. మంచిగా వేగుతున్నాక చూసినా మంచిగా వేగినాక అందులో అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తుర్రు కదా, మొత్తం ఫ్రై అయినాక ఒక రెండు మూడు టమాటాలు మొత్తం ప్యూరీ చేసి జ్యూ మన జ్యూస్లా వేసి అందులో వేసేసేయాలి. చూస్తుర్రా, అవి వేసేసినాక కారం మంచిగా వేసుకోవాలి. రెండు చెంచాలంత కారం వేసుకొని కొంచెం గ్రేవీ మొత్తం చూసుకున్నారు కదా, ఇట్లే చేసుకోవాలి. గ్రేవీ మొత్తం ఇట్లా వచ్చినాక మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, మంచిగా ఘాట్లు పెట్టుకొని అవిని తీసుకొచ్చి ఇందులో మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. చూస్తుర్రు కదా, వీడియోలో చూసినట్టు మంచిగా వేసుకోవాలన్నట్టు. మళ్ళీ మంచిగా ఇందులో వేసుకున్నాక కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఇందులో గరం మసాలా, కొంచెం కొత్తిమీర పొడి, మిరియాల పొడి అవి ఉంటాయి కదా, అవన్నీ వేసేసి మంచిగా అవి ఉడకాలి. మసాలాలు కూడా మంచిగా వేసుకున్నాం కదా, అవన్నీ మంచిగా ఉడికినాక చూస్తారు కదా, ఇంతే ఈజీగా అయిపోతుంది ఇంట్లో బాయిల్ ఎగ్స్తోని మసాలా కర్రీ, ఎగ్ మసాలా కర్రీ హోటల్లో చేసినట్టు ఉంటుంది. టే టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మళ్ళీ లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటాం కదా, ఇంకా అద్దరిపోతుంది అన్నట్టు. చూస్తుర్రు కదా, చూస్తేనే నోరు ఊరుతుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇంతవరకు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది అన్నానికైనా చపాతీకైనా అద్దరిపోద్ది, సూపర్ ఉంటుంది.